మా తరఫున, మా అందరి తరఫున, మా ఆదోని ప్రజల తరఫున, మా భజన మండలి తరఫున అందరికీ ధన్యవాదాలు సార్.
నా మిసెస్
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ సార్ మీకు.
శుభాకాంక్షలు. ఫోటో కాడికి
అమ్మా
ఉమ్, అదే.
చాలా ఆశపడ్డాం మేము.
ప్రతిరోజు ఇదే టాపిక్ సార్.
సార్
అయ్యా సార్ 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 వద్దు సార్,
ఏ కానీ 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 తీ కొద్దిగా
సార్ మీరు పెద్దవారు
భగవంతుడు
కానీ కానీ ఏం కాదు పెద్దమ్మ.
అందరు ఆశీర్వాదం.
సార్. అది కాదు సార్, స్వామి యొక్క ఆశీర్వాదాలు మీరు మీరు రావాలా మాకు
సార్.
నేను ఎప్పుడైనా మంచి భజన చేసినట్టు పిలవండి ప్రశాంతంగా.
మళ్ళీ. శ్రావణ మాసంలో ముప్పై రోజులు
సార్, ఒక్క నిమిషం సార్. రోడ్లు వేయడంలో కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, మరుగుదొడ్ల సమస్య కానీ, శ్మశాన వాటిక సమస్య కానీ, ఏవైనా కానీ మాకు అన్నీ తీర్చండి సార్.
అంతే వాళ్ళు కోరేది అదే, వేరే ఏం కోరేది.
మన ఆదోనిలో చాలా సమస్యలు ఉన్నాయి, అన్ని స్టెప్ బై స్టెప్
అన్నీ తీర్చండి. ఇంకొకసారి మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటాం.
అదే.
ఏకగ్రీవంగా మీరే
పర్మనెంట్ అన్న, ఆదోని పర్మనెంట్.
ఆ.
ఎందుకంటే సువర్ణాక్షరాలతో ఉంది బీజేపీ ఇక్కడ గెలవాలని ఎవరు అనుకోలేదు సార్.
ఏకగ్రీవంగా చెప్పేసినాం. ఎనానమస్ సార్,
మా కళ ఉండే, ఆ కళ నెరవేరింది.
యునానిమస్ గా వస్తుంది మా అది మా కళ
ఏకగ్రీవంగా.
మా కళ ఉండే నెరవేరింది.
నెరవేరింది సార్. ముఖ్యంగా మా అది చెప్పకూడదు దత్తాత్రేయ, నేను ఎప్పుడైతే సార్ ఎప్పుడైతే ఇక్కడ వచ్చి ఆశ్రమం తీసుకున్నారో నా గెలుపు ఖాయమైంది అని చెప్తున్నారు ఆడవాళ్ళంతా.
గెలవాలని దత్త పూజ చేసినారు సార్.
సార్ తప్పక గెలుస్తారు, తప్పక గెలుస్తారు, తప్పక
క్యాన్వాసింగ్ చేసినప్పుడు దాదాపుగా పది మంది
మేము గత పదహైదు సంవత్సరాల నుండి చాలా బాధపడ్డాం,
హెరాస్మెంట్ ఎక్కువైపోయింది.
మేము ఎన్నో చెప్పినాం సార్ ఇక్కడ
చాలా సఫర్ అవుతున్నాం సార్,
అమ్మా, నేను
రోడ్లు వేయించండి.
చాలా సఫర్ అవుతున్నాం
నేను ఎలక్షన్ల ముందు ఏమేం మాట చెప్పానో దానికే కట్టుబడి ఉన్నాను.
సంతోషం సంతోషం.
ఎక్కడ చిన్న డీవియేషన్ లేదు.
సార్.
నేను ఎలక్షన్లు అయిన వెంటనే కూడా నేను జనాల్లో తిరుగుతూనే ఉన్నా. మీరు చూసారో లేదో, కౌంటింగ్ కూడా కాలేదు అప్పటికి.
అవును సార్, అవును సార్, చూస్తున్నాం
నేను గెలిచినా ఓడినా ఈడే ఉండాలా, ఈ జనాలకే సేవ చేయాలా అని నిలబడతా ఉన్నాను.
మాకు రోజు రోజు సెల్లో కనిపిస్తూ ఉంటున్నాం. మీరు రోజు రోజు చేసే మేము సెల్లో చూస్తున్నాం సార్.
ప్రతిరోజు.
సార్ ఈరోజు ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు?
కాబట్టి ఎక్కడా కూడా డీవియేషన్ లేదు.
మేము పదహైదు సంవత్సరాల నుంచి విసిగి వేసారిపోయినాం సార్. మాకు ఒక మా పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయండి.
నిన్ననే నేను
చేస్తే
నిన్ననే మున్సిపాలిటీ వాళ్ళతో కూర్చొని రివ్యూ చేశానమ్మా. ఆ నీళ్లు నీళ్ళ సమస్య వెంటనే చేయాలి, ఆ చెరువు ఖాళీ చేయించి కొత్త నీళ్లు పట్టుకోవాలి మనం అర్జెంటుగా, దానికి రిపేర్ చేసుకోవాలి, అవసరమైతే నేను విజయవాడ వెళ్తాను, డబ్బులు తెస్తానని చెప్పాను వాళ్ళకి. వెంటనే నీళ్లు తీసే కార్యక్రమం కూడా ఈ రోజు రేపులో మొదలు పెట్టేస్తామా. మొత్తం నీళ్లు ఖాళీ చేసి దాంట్లో ప్లాస్టిక్ అంతా ఉంది బాగా, ఆ ప్లాస్టిక్ అంతా క్లీన్ చేసేస్తాం. చేసిన తర్వాత ఇప్పుడు ఇట్లా వర్షాలు పడుతున్నాయి, ఆ కొండలోంచి నీళ్లు పడతాయి. నీళ్లు పడంగానే దాన్ని కూడా జాగ్రత్తగా స్టోర్ చేసుకొని వాటిని ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసి క్లీన్గా పెట్టుకొని అట్లీస్ట్ వచ్చే ఆ వేసవి కాలానికైనా సరే కనీసం ఇప్పుడు ఏడు రోజులకు నాలుగు రోజులు నీళ్ళు ఇస్తా ఉన్నారు, రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చేది రోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
ఏమా ఆ పని మొదలు పెట్టేశాను ఎప్పటికప్పుడు ఆ పనిలోనే ఉన్నానమ్మా.
లేదు సార్, మీరు ఎప్పుడైతే ఒక మాట మాట్లాడినారో నేను ప్రజల్లో ఉంటాను అంటే అందరికి అప్పుడే ఆనందం అయిపోయింది.
అన్ని ఏర్పాట్లు. నేను ఎక్కడే పోలేదమ్మా, నేను ఆ రోజు నుంచి ఈ రోజు ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉంటానమ్మా, అందరికీ అందుబాటులో ఉంటాను.
సరే.
ఇంకోటి మీకు కూడా మన
సండే ఫోటో
ఖాళీగా ఉంది.
సమాజంలో.
సార్ మనకు వేరే ఊరైనా కూడా సార్ యొక్క వాళ్ళ యొక్క స్పీచ్ కానీ ఏది ఎట్లా మాట్లాడాలో ఏం లేదు, ఆ విధంగా మనకు ఒక ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఆదోని అభివృద్ధి, ఇది ఎవరిలో ఎవరు ఏం చేసినారో తెలియదు. సార్ మాత్రము ఎక్కడ ఏ ప్రోగ్రాం పోయినా ఎక్కడ అటెండ్ అయినా ఆయన వాక్చాతుర్యంతో ప్రజలను ఎలా మరల్చాలా, ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని చేసినారు. ఆ రోజు సారు గారు ప్రమాణం చేసేటప్పుడు అలాగే నరేంద్ర మోదీ ప్రమాణం ఇక్కడ మన వాళ్ళ ఆడవాళ్ళు ఇక్కడ కొంతమంది సమాజం మన మన సమాజం యొక్క మహిళా మండలి కూర్చుంటారు. ఆ స్వామి యొక్క ఆశీర్వాదాలు స్వామి మీద ఉండాలని వాళ్ళు స్వతహాగా డబ్బు వేసి స్వామివారికి గురు దత్తాత్రేయ స్వామి అభిషేకం చేయించినారు సార్ మీ పేరు మీద. చాలా సంతోషం.